నమస్తే అండి, మనం కల్లూరు విద్యుత్ కార్యాలయంలో ఉన్నాము. ఆ, ఇక్కడ మెయిన్ ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం బీపీఎల్ హోల్డర్స్కి అంటే తెల్లరేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకి, మీటర్ లేని వాళ్ళకి ఆ, సబ్సిడీ మీద మీటర్స్ ఇస్తా అంటుంది.
ఆహా, మీటర్ అవుతుంది.
సో అవి దాని విధి విధానాలు ఏంటో మనం AE గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అన్నీ ఉంటాయి దాంట్లో.
నమస్తే అండి, నా పేరు గణేష్. నేను కల్లూరు అసిస్టెంట్ ఇంజనీర్ టీఎస్ఎన్పిడిసిఎల్ నందు కల్లూరు విద్యుత్ కార్యాలయంలో పనిచేస్తున్నాను. ఈ తెలంగాణ ప్రభుత్వం విద్యుత్ మీటర్ల విషయంలో కొత్త పథకం ప్రవేశపెట్టిందండి. తెల్లరేషన్ కార్డు కలిగి ఉండి ఇప్పటివరకు ఎవరైతే విద్యుత్ మీటర్ లేరో మరియు వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద కానీ వాళ్ళ మీద కానీ ఏ విధమైన విద్యుత్ చౌర్యం కేసులు ఉన్నా కానీ, గతంలో వాళ్ళకి ఏమన్నా పెండింగ్ మీటర్లు ఉన్నా కానీ అటువంటి వాటికి ఏమీ సంబంధం లేకుండా కొత్తగా తెల్లరేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఎనిమిది వందల యాభై రూపాయలు తీసుకొని కొత్త మీటర్ ఏర్పాటు చేయమని, ప్లస్ రెండు రోజుల్లో మీటర్ సర్వీస్ రిలీజ్ చేయమని మాకు ఆదేశాలు ఉన్నాయండి. కాబట్టి పైన చెప్పిన విధంగా ఎవరైనా మీ మీ పేరు మీద చ- విద్యుత్ చౌర్యం కేసులు ఉన్నా కానీ, లేదా మీ తల్లిదండ్రుల పేరు మీద కానీ, మీ పేరు మీద కానీ గతంలో ఏమైనా పెండింగ్ బకాయిలు ఉండి విద్యుత్ మీటర్ లేకపోయినా కానీ మా కార్యాలయం నందు మీరు సంప్రదించి ఎనిమిది వందల యాభై రూపాయలు రసీదు తీసుకున్నట్టయితే మీకు రెండు రోజుల్లో నూతన విద్యుత్ సర్వీస్ ఏర్పాటు చేయబడుతుంది. అదేవిధంగా దానికి ఒక సర్వీస్ నెంబర్ కూడా అలాట్ చేయడం జరుగుతుందండి. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రజాపాలన రెండవ విడత ఈ సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి జరగబోతుంది. కాబట్టి ఈ ప్ర రెండవ విడత ప్రజాపాలనలో కనుక మీరు ఈ సర్వీస్ నెంబర్తోని గృహజ్యోతి పథకానికి అప్లై చేసుకున్నట్లయితే తెల్లరేషన్ కార్డు ఉన్నవారికి మీకు కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహజ్యోతి పథకం నెలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు మీకు లబ్ధి మీరు అర్హులవుతారు. కాబట్టి వారి కోసం కేవలం ఈ ఎనిమిది వందల యాభై రూపాయల పథకం ప్రవేశపెట్టడం జరిగిందండి.
ఓకే, మరి మీ సేవలో దరఖాస్తు చేసుకోవాలా సార్ ఇది?
లేదండి, ఈ మీటర్కి మీ సేవకి వెళ్ళాల్సిన అవసరం లేదు. తెల్లరేషన్ కార్డు కలిగిన వాళ్ళు డైరెక్ట్గా మా ఆఫీస్కి వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు చెల్లిస్తే మీకు డైరెక్ట్గా రెండు రోజుల్లో మీటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓకే, డాక్యుమెంట్స్ ఏం కావాలి సార్ దీనికి?
దీనికి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారి నో అబ్జెక్షన్ సర్టిఫికేటు, ఒక ఆధార్ కార్డు జిరాక్సు, ఈ తెల్లరేషన్ కార్డు జిరాక్స్ ఉంటే సరిపోతుందండి.
ఓకే, ఈ డ్రైవ్ ఎప్పటి నుండి ఎప్పటి వరకు?
ఈ డ్రైవ్ ఈ రెండో విడత ప్రజాపాలన పదిహేడో తారీఖు మొదలవుతుంది కాబట్టి దానికన్నా ముందు ఒక పదిహేనో తారీఖు వరకు, ఈ రోజు నుంచి పదిహేనో తారీఖు వరకు జరుగుతూ ఉంటుందండి.
ఓకే, సార్ ఏం చెప్తున్నారంటే కల్లూరు AE గారు, ఇప్పుడు ఎవరైతే బీపీఎల్ హోల్డర్స్ అంటే రేషన్ కార్డు కలిగి విద్యుత్ మీటర్ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇప్పుడు దరఖాస్తు చేసుకుంటే సబ్సిడీ మీద వాళ్ళకి టూ డేస్లోనే మీటర్ ఇస్తారట. అండ్ ప్రజా పరిపాలన కార్యక్రమం ఉంది మళ్ళీ సెప్టెంబర్ సెవెంటీన్త్ నుండి, అప్పుడు మళ్ళీ ఈ నంబర్ తీసుకుని పోయి ఆడిచ్చినట్లయితే వాళ్ళకి ఉచిత విద్యుత్ కూడా వస్తుందని చెప్తున్నారు. సో ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని సార్ AE గణేష్ గారు కోరుతున్నారు. ఓకే, thank you అండి.
Like, comment, and subscribe.